Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు జూలై నెల పెన్షన్లను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి జిల్లాలలో ఈ పెన్షన్లను అయితే విడుదల చేయనున్నారు. ఇక దీంతో పాటుగా కట్ అయినటువంటి ఇంకా జూన్ నెల పెన్షన్ డబ్బులు వారి ఖాతాలలో జమ కాని కానటువంటి లబ్ధిదారుల ఖాతాలలో రెండు నెలల పెన్షన్ డబ్బులు కలుపుకొని జమ చేస్తారా, ఒకే నెల పెన్షన్ డబ్బులు కలుపుకొని జమ చేస్తారా అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. సో దీనికోసం ఖచ్చితంగా మీరు చేయాల్సిన పని ఏంటంటే తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు పదకొండు కేటగిరీ రకాల పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఇక్కడ చూసుకున్నట్లయితే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, అదేవిధంగా పెలేరియా, డయాలసిస్, ఎయిడ్స్, వికలాంగులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, అదేవిధంగా వివిధ రకమైన పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి ఎట్టకేలకు ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు భారీగానైతే కసరత్తులు అనేది ముమ్మరించడం అయితే జరుగుతుందంట. ఇక ఎట్టకేలకు ఈ కొత్త పెన్షన్ డబ్బులు, అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద చాలామంది మహిళలు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల నిధుల కోసం మనకి అప్లై చేసుకోవడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఆ డబ్బుల కోసం కూడా చాలామంది ఎప్పటి నుంచో అంటే రెండు సంవత్సరాల నుంచి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ నుంచి ఎదురు చూడడం అయితే జరుగుతుంది, ఈ డబ్బులు ఎప్పటి నుంచి జమ చేస్తారని. ఇక దీనిపైనే మన రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త రూల్స్ అనేది పెట్టి ఎటువంటి అర్హులకు మాత్రమే ఇటు పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయలు, మహిళలకు సంబంధించిన ఇరవై ఐదు వందల రూపాయలు. ఖచ్చితంగా మీరు ఇటువంటి అప్డేట్ చేసుకుంటేనే మీ ఖాతాలలో ఈ కొత్త రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు లబ్ధిదారుల ఖాతాలో సరైన టైంకి చెందుతాయని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక మనకి జూన్ నెల, జూలై నెల పెన్షన్లు, ఈ నెల రెండు నెలల పెన్షన్లు ఆగస్టు నెలలో ఎప్పటి నుంచి జమ చేయనున్నారు, ఇక రెండు కొత్త పథకాలు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. దానికోసం మీరు చేయాల్సింది ఏంటంటే తప్పకుండా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని ఏమాత్రం లైక్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగానైతే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారి ఖాతాలలో ఎట్టకేలకు కొత్త పెన్షన్ డబ్బులు, అదేవిధంగా ఇటు మహిళలకు సంబంధించిన ఇరవై ఐదు వందల రూపాయల కోసం ఈ రెండు కొత్త పథకాల కోసం మన రాష్ట్ర ప్రభుత్వం జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి ఆర్థిక శాఖకు డబ్బులను సిద్ధం చేయాలని, ఈ డబ్బులను అరేంజ్ చేయాలని ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక దీనికోసమే మన రాష్ట్ర ప్రభుత్వం కొత్త అర్హుల జాబితా అనేది రిలీజ్ చేయడానికి ఇక్కడ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగిందంట. ఇక ఈ రెండు కొత్త పథకాల కోసం నిజమైన అర్హులకు మాత్రమే కొత్త అర్హుల లిస్టు ఈ ఆగస్టు నెల చివరి వారం లేదా సెప్టెంబర్ నెల మొదటి వారంలో కొత్త అర్హుల లిస్ట్ అనే జాబితా అనేది రిలీజ్ చేసిన తర్వాత మనకి రెండు కొత్త పథకాలు అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఇది ఇలా ఉండగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే జూన్ నెల పెన్షన్ డబ్బులు వారి ఖాతాలలో ఇంకానైతే జమ కాలేదో వారికి జూన్ నెల పెన్షన్లు అదేవిధంగా ఇటు జూలై నెల పెన్షన్లలో కలుపుకొని రెండు నెలల పెన్షన్లు ఒకేసారి డబుల్ పెన్షన్లని ఈ ఆగస్టు నెల చివరి వారం మనకి ముప్పై తారీఖు లేదంటే ఇరవై ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఈ రెండు తారీఖులలో మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగిందంట. ఇక మనకి ఈ పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో సరైన టైంకి జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా మనకి వివిధ రకమైన అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే మీకు ఈ డబ్బులు సరైన టైంకి జమ అవుతాయని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి భారీగా అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.